తల్లిదండ్రుల బాగోగులను చూసుకోకుండా అనాథల్లా వదిలేసిన వారికి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని అనుభవించే హక్కు లేదని District Legal Services Authority Secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పట్టణ నిరాశ్రయుల కేంద్రంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ, కేరింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నిరాశ్రయులకు బెడ్షీట్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి స్వాతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కుటుంబ సభ్యులు, పిల్లలు లేని వారికి ఆశ్రయం కల్పిస్తున్న నిరాశ్రయుల కేంద్రంలో ఎవరికైనా సమస్యలు ఉంటే తమను సంప్రదించవచ్చన్నారు. ఎవరి ఆదరణ లేని వారికి న్యాయ సహాయం అందించడానికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అన్ని వేళలా అందుబాటులో ఉంటుందన్నారు.
నమస్కారం అండి. ఈరోజు District Legal Service Authority Siddipet మరియు కేరింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ఇద్దరి తరఫున కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఉచితంగా బ్లాంకెట్స్, బెడ్షీట్స్ పంచడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ఉందని అందరికీ తెలియాలి. ఒకవేళ ఉండే వాళ్ళకి ఎవరి ఆదరణ లేకపోతే పర్వాలేదు, కానీ ఒకవేళ అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు ఉండి వాళ్ళు చూసుకోకుండా ఉంటే కనుక వీళ్ళు ఏమైనా ఆస్తి ఇచ్చినా కూడా తిరిగి వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది, తగిన చర్యలు తీసుకోవడం జరుగుతాయి. ఇలా కాకుండా వాడికి ఇంకెటువంటి న్యాయపరమైన సహాయం కావాలన్నా కూడా District Legal Service Authority Siddipet ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.